బలంతో నన్ను నింపు ప్రభువా, నీ జీవంతో నన్ను నింపు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా. నువ్వు దయ్యాల మొర్రే విన్నవాడివి, నా మొర్ర వినవా నువ్వు?
ప్రభువా, నువ్వు దయ్యాల మొర్రే విన్నవాడివి, నా మొర్ర వినవా నువ్వు?
నా మొర్ర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన ఖచ్చితంగా వింటావు కదయ్యా.
నా మొర్ర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన ఖచ్చితంగా.
నాకు సాయం చేయి. ఈ కార్యాలు చెయ్యయ్యా, నీ కార్యాలు చేయి, నువ్వు కదులయ్యా. నా మహిమ కోసం నేను అడగట్లేదు దేవా, నాకు ఏ గుర్తింపులు వద్దు దేవా. నీ నామం మహింపరచబడితే చూడాలి ప్రభువా.
మహింపరచబడితే చూడాలి ప్రభు.
అన్ని జనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి ప్రభువా.
అన్ని జనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి ప్రభు.
ఆశ నాది, అది తీర్చు ప్రభువా.
ఆశ
శక్తినిస్తాడు నీకు చెల్లి దేవుడు, తన బలంతో నింపుతాడు నిన్ను. నువ్వు చేతులుంచినప్పుడు కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
నువ్వు పోతా పోతా రెండు ముక్కలు ప్రభువా ఈ కార్యం చేయి అని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
పోతా పోతా రెండు ముక్కలు ప్రభువా కార్యం చేయి అని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు.
కానీ ఆ విషయాల కోసం నువ్వు కూర్చోవాలి దేవుడు.
ఆ విషయాల కోసం కూర్చోవాలి.
సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు.
సేవకులు విశ్వాసులు అన్న భేదం, ఆత్మల భారం.
ఆత్మల భారం ఉన్న ప్రతి గుండె.